హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channal. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మేకలండి. మొత్తం 42 మేకలు అమ్మకానికి అని చెప్పేసి వీడియో, మా ఊరు పక్కనే ఇది కూడా, ఓకేనా. 42 మేకలు, పిల్లలు వచ్చేసి 18 పిల్లలు ఉన్నాయండి. మిగిలిన మేకలు వచ్చేసి ఒక నెల, నెల 15 రోజుల్లో ఈనే మేకలు ఉన్నాయంట. ఎక్కువగా అంటే అన్నీ ఇంతయని చెప్పలేదు, కొంచెం ఎక్కువగా అయితే నెల, నెల 15 రోజుల్లో ఈనే ఉన్నాయి. ఇంకా మిగిలినవి కొన్ని మట్టికి 2 నెలలు టైం పట్టిద్దని చెప్పారు. ఈ పిల్లలు కూడా అండి 18 పిల్లలు ఉన్నాయి. పిల్లలు కూడా మీరు చూడొచ్చు, ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో కనిపించాయి క్లారిటీగా. పిల్లలు మొత్తం పెద్ద సైజు పిల్లలే, మరి పాలు తాగే పిల్లలేం కాదు. ఇవి పాలు తాగుతాయి, అట్లనే పాలు తాగేటియే కదక్క అని కామెంట్ చేయమాకండి. ఇవి కూడా పాలు తాగే పిల్లలే, కాకపోతే ఏంటంటే మేత పట్టిన పిల్లలు అనమాట, పెద్ద పిల్లలు అనమాట, పెద్ద సైజు పిల్లలు. మీరు ఇంకో చూడండి, ఒక నెల కనుక పిల్లలు ఉంచుకుంటే సొమ్ము అయిపోద్ది అనమాట పిల్లలు అని చెప్తున్నా. మొత్తం వచ్చేసి 42 మేకలు, 18 పిల్లలు. కాస్ట్ వచ్చేసి 31,000 జత 31,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అలాగే అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్, నందిగామ మండలం, నందిగామ దగ్గరలో విలేజ్ అని చెప్పారండి. ఎవరికైనా కావాలి అంటే కాల్ చేయండి. ముందు దగ్గరగా వచ్చి కాల్ చేశారు నేను డబ్బులు వేస్తాను అది ఇది అనేది కాదండి. దగ్గరగా వచ్చి మాల్ చూసుకొని మీకు నచ్చితే ఒక రూపాయి అటో ఇటో అనేది ఇక్కడే తేల్చేసుకొని తీసుకొని వెళ్ళండి. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్ వేసడం అలాంటివి ఏమి చెయ్యమాకండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.